అసలు ధనం అంటే ఏంటి గురూజీ? అసలు లక్ష్మీ పూజ దేనికోసం చేయాలి?
లక్ష్మి ఇప్పుడు చూడండి, లక్ష్మీ యోగము లేకపోతే మహాలక్ష్మీదేవి ఆరాధన, ఇలా ఆ పేర్లు ఎక్కువ వింటూ ఉంటాం. మీరు అన్నారు ఈ ధనం అంటే ఏమిటి, అసలు సంపాదన, సంపద అనేటువంటి మాటలన్నీ ఏమిటి?
ఎస్, అంటే ఏంటి అసలు?
నిజానికి మీరు ఇందాక అన్నట్టు డబ్బు ఒకటే ధనము అనేటువంటిది కాదు.
ఓకే.
మరి ఒక మనిషి ధనాన్ని ఏ విధంగా సంపాదించుకోవాలి? ఇప్పుడు ధనం అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏదైనా కరెన్సీ, ఆస్తి, స్థిరాస్తి, చరాస్తి, ఇంకోటి. కానీ అంతరాల్లో గనక వెళ్ళి చూస్తే ధనం అంటే ఏంటి అంటే పోగొట్టుకోలేనటువంటిది.
ఓకే.
అసలు అది ఉంటే అన్నీ ఉన్నట్టే మన దగ్గర, కానీ అది పోదు.
ఓకే.
మీరు ఇందాక చెప్పారు లక్ష్మీదేవి చంచలంగా ఉంటుంది, ఓ చోట ఉంటుంది, ఓ చోట ఉండదు.
అవును.
ఆవిడని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. నిజానికి లక్ష్మిని పట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు.
ఓహో!
ఆవిడ ఒక చోట ఉండదు. ఎందుకు ఉండదు అంటే నిజానికి అసలు అంత మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దగ్గరే ఆమె లేదు, వచ్చేసింది.
ఓకే.
ఒక మహర్షి తన యొక్క పాదస్పర్శ చేత వక్షస్థలం మీద తన్నేయడని చెప్పి ఆవిడ బాధపడి ఆ స్థానాన్ని వదిలిపెట్టి వచ్చేసింది. అంతటి శ్రీమన్నారాయణుడి దగ్గరే లక్ష్మి లేనప్పుడు మనబోటి సామాన్యుల దగ్గర ఆవిడ ఎలా ఉంటుంది?
నిజమే కదా! ఆయన కూడా కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవాల్సి వచ్చింది.
తీసుకోవాల్సి వచ్చింది ఆ ధనం. మరి ఏ ధనము గొప్పది, ఏ ధనము అసలైనటువంటి ధనము, ఏ ధనము సంపద అంటే నచోరహార్యం నజరాజహార్యం నభ్రాతృభాజ్యం నచభారకారి.
ఎస్.
నచోరహార్యం, ఎవ్వడూ మీ దగ్గర నుండి దాన్ని దొంగిలించలేడు.
ఓకే.
నజరాజహార్యం, నీ దగ్గర ఇంత డబ్బు ఉంది, నువ్వు ఇంత పన్ను కట్టు, లేదా నీ దగ్గర ఇంత ఉంది కాబట్టి నువ్వు ఇంత GST కట్టు అని ఇంకొకడు అనలేడు.
ఓకే.
నభ్రాతృభాజ్యము, ఇది తండ్రి దగ్గర నుండి నువ్వు పొందావు కాబట్టి దీంట్లో సగభాగం నాకు వస్తుంది అని తమ్ముళ్ళు అన్నయ్యలు కూడా అడగలేరు. నచభారకారి, నీ దగ్గర ఇంత సంపద ఉన్నా కూడా అది మీకు భారంగా ఉండదు. వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం, ఖర్చు పెట్టే కొద్దీ పెరిగేటువంటి సంపద ఒక సంపద ఉన్నది. Vidya Dhanam సర్వధన ప్రధానము, అది విద్యాధనము. విద్యాధనమే సర్వధన ప్రధానం.
ఓ,
ఆ విద్య అనేటువంటిది ఉంటే అన్ని ధనాలు కూడా వీడి దగ్గరికి వచ్చి చేరుతాయి. అది అసలైనటువంటి ధనము. వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం, ఖర్చు పెట్టే కొద్దీ ప్రపంచంలో పెరిగేది ఏదైనా ఉంది అంటే విద్యే. మీకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్తుంటే పెరుగుతుంది.
కరెక్ట్, అంతే కదా.
నచోరహార్యం, మీ దగ్గరున్న విద్యను నేను దొంగిలించలేను.
ఎవరు
నజరాజహార్యం, మీరింత చదువుకున్నారు, ఇన్ని పీజీలు చేశారు కాబట్టి ట్యాక్స్ కట్టండి అని గవర్నమెంట్ అడగలేదు.
కట్టమని అవును.
నభ్రాతృభాజ్యం, తమ్ముళ్ళు పంచుకోలేరు.
అవును.
నచభారకారి, ఎన్ని డిగ్రీలు పెరిగినా అదేమి భారం కాదు.
అది ఇంకా శోభిల్లుతుంది మనకి.
అది అసలైనటువంటి ధనము. విద్యాధనం సర్వధన ప్రధానము. అందుకనే అర్ధాగమో నిత్యమరోగతాచ ప్రియాచ భార్య ప్రియవాదితాచ వశ్యస్య పుత్రో అర్ధకరీచ విద్య. అర్ధకరీచ విద్య అంటే మీ దగ్గరున్నటువంటి విద్యని ధనము కింద మార్చుకోగలిగేటువంటి శక్తి ఉండాలి.
అది
వాడు తెలివైనవాడు.
మీరు మీరు ధైర్యలక్ష్మి అంటారేమో అనుకున్నా.
వాడు లక్ష్మీ మంత్రం. ధైర్యలక్ష్మి చాలా గొప్పది.
హ్మ్.
ఏది పోయినా ధైర్యలక్ష్మి పోనటువంటి వాడు ధైర్య సాహసే లక్ష్మి, అది లక్ష్మీ స్వరూపమే.
అది. అది. హ్మ్.
కానీ ఈ విద్యాధనమే అన్ని ధనముల కన్నా గొప్పది.
ఓకే.
విద్యాధనం ఎవడి దగ్గరైతే ఉంటుందో ఆ విద్యా సౌరభం చేత అందరినీ వాడు ఆకర్షించగలుగుతాడు.
అందరిని కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి అన్ని ధనాల్లో కల్లా గొప్పది విద్యాధనం.
వాహ్! వాహ్! వాహ్!
ఆ ధనాన్ని సంపాదించుకున్నవాడే లోకంలో చాలా గొప్పగా ఉంటాడు.
సో, అదే అసలైన సంపద.
సంపద అంతే కదా, దాన్ని ఎవడూ దొంగిలించలేడు.
అదే అసలైన లక్ష్మీదేవి. హ్మ్.
ఈ శ్లోకం దాని గురించే చెప్పబడింది.
అబ్బబ్బబ్బా! వండర్‌ఫుల్. క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించడం, చంద్రుడు ఆవిర్భవించడం, కల్పవృక్షం, Dhanvantari. అంటే దీనికి ఏమన్నా ఈ వరుస క్రమానికి ఏదన్నా ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందా గురూజీ?
చాలా ఉన్నది.
ఆ!
మన ఋషులు చెప్పినటువంటి ఏ విషయమైనా సరే దాంట్లో నిగూఢమైనటువంటి రహస్యాలు ఉంటాయి.
ఓకే.
క్షీరసాగర మథనము దేని గురించి ప్రారంభం గావించబడింది? అమృతం కోసమని ప్రారంభం చేయబడింది.
అవును.
దేవతలు రాక్షసులు అసలు దీన్ని సంపాదించుకోవాలి. అసలు ఈ అమృతం కోసం ఎందుకు వాళ్ళు కలవలసి వచ్చింది? అసలు ఎందుకు ఈ అమృతం కావాలి అంటే అమరత్వము కోసం. ఆ అమరత్వము కోసము, ఆ అమర లక్ష్మి కోసమని ఇది ప్రారంభం చేశారు. చేస్తే ఈ దేవతలు రాక్షసులు కలిపే చేయాలి. అంటే దేవతా ప్రవృత్తి ఉన్నది, రాక్షస ప్రవృత్తి ఉన్నది.
అవును.
మధ్యలో ఒక సర్పము, ఒక గొప్ప సర్పము, దాని కింద కూర్మావతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సపోర్టు, ఆయన స్థితికారకుడు కాబట్టి ఆయన సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి.
మహావిష్ణు.
పైన గొప్ప పర్వతం, మందర పర్వతం. చిలుకుతున్నారు చిలుకుతున్నారు, మధ్యలోంచి అనేక రకాలైనటువంటివి ఉద్భవిస్తూ ఉన్నాయి. వీళ్ళ ఫైనల్ డెస్టినేషన్ ఏంటి? అమృతం. కానీ మధ్యలో ఏమొచ్చింది? కామధేను వచ్చింది, కల్పతరువు వచ్చింది, లక్ష్మీదేవి వచ్చినది, అలాగే దానిలోంచి హాలాహలం వచ్చినది.
అవును.
అంటే చివర్లో Dhanvantari వచ్చారు, ఆయన అమృతాన్ని తీసుకుని వచ్చారు. ధన్వనాగా ధన్వనా జింజ ఏమా అని ఋగ్వేదాంతర్గతమైనటువంటి మన్యుసూక్తం చెప్తోంది ఆయన గురించి.
ఓకే.
ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళు గనక కామధేనువు దగ్గర ఆగిపోయారు అనుకోండి, అమృతము అనేటువంటి దాని దగ్గరికి వెళ్ళలేడు కదా.
అవును.
కల్పతరు వచ్చింది, కామధేను వచ్చింది, మనం ఏమడిగితే అది ఇస్తోంది, ఇంకా మనకి మిగతా ఎందుకు, ఇక్కడతో ఆగిపోతే తర్వాతది రాదు.
అవును.
లక్ష్మీదేవి వచ్చింది, మనకి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వస్తుంది, ఇక్కడతో ఆగిపోతే తర్వాత రావు. చంద్రుడు వచ్చాడు, హాలాహలం వచ్చాడని చెప్పి, హాలాహలం వచ్చిందని చెప్పి భయపడి ఆ కార్యాన్ని అక్కడితో వదిలేస్తే అమృతం రాదు.
రాదు.
ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంతృష్టులై ఆరంభించి పరిత్యజంతులు విఘ్నాయాత్తులై మధ్యములు అని చెప్పి మనకు పద్యం చెప్పారు.
అవును.
అంటే వీళ్ళు ప్రారంభం చేసినటువంటిది ఫైనల్గా ఒక డెస్టినేషన్కి మనం వెళ్ళాలి. ఈ మధ్యలో వచ్చేటువంటి వాటిని వేటిని కూడా వాళ్ళు ఆశించి అక్కడ కార్యాన్ని ఆపకూడదు.
ఓకే.
ఆరంభంలోనే హాలాహలం వచ్చింది కదా అని చెప్పి, విఘ్నం వచ్చింది కదా అని మానేయకూడదు. దానికి తరుణోపాయం సంపాదించుకుని ముందుకు వెళ్ళాలి. ఈ క్షీరసాగర మథనం అంతా అదే చెప్తోంది.
ఓకే.
ఒక పని నువ్వు ఫైనల్గా ఒక డెస్టినేషన్ పెట్టుకున్నావు, మధ్యలో సుఖపడ్డానికి, కష్టపడ్డానికి ఏం వచ్చినా సరే నువ్వు బెదరకుండా, అక్కడ సేద తీరకుండా ముందుకు సాగిపో. ఇదే మనకి సుందరాకాండ కూడా చెప్తోంది. ఆంజనేయ స్వామి వారు ఈ సముద్రాన్ని లంఘించి అటుపక్కకి వెళుతూ ఉన్నప్పుడు మధ్యలో స్టార్టింగ్లోనే మైనాక పర్వతం వస్తుంది పైకి. సేద తీరమంటాడు, తీరడు. ఆ తర్వాత ఆయన్ని భయపెట్టేటువంటివి, ఆయన్ని అడ్డుకునేటువంటివి చాలా లభిస్తూ ఉంటాయి. ఏదైనా సరే ఆయన ఆగకుండా ఫైనల్గా అటుపక్కకి వెళతారు. అది క్షీరసాగర మథనమైనా, సుందరాకాండలో ఈ లంక దగ్గరికి వెళ్ళేటప్పటికైనా ఏదైనా సరే ఒకటి మనం ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు మధ్యలో సుఖం వచ్చినా లేకపోతే బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఆగకుండా ఫైనల్గా దానికి చేరాలి.
అవును. చేరాలి. ఓహో!
అది దానిలో ఉన్నటువంటి ఆంతర్యం. ఆ చివరికి వెళితేనే కానీ, అంతే కదా, మనం ఏదైనా ఒక ఆట ఆడుకుంటాం, ఇది పరమపద సోపాన పఠనం, దాని పైకి వెళ్ళిపోవాలి ఫస్ట్.
అవును.
పాము మింగేసింది కదా అని చెప్పి మనం బాధపడకూడదు, నిచ్చెనెక్కాం కదా అని చెప్పి సంతోషపడకు.
అంతేగా. సంతోషపడకూడదు.
అరుకాసురుడు మింగేస్తాడు చివరికి వెళ్ళేసరికి.
అవునవును.
అలాగే ఈ క్షీరసాగర మథనం ఏం చెప్తోంది అంటే ఫైనల్కి నువ్వు రీచ్ అవ్వు, మధ్యలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా సంతోషం వచ్చినా బాధపడకు.
ఓకే.
అందుకనే ఒక కొటేషన్ ఉంటుంది, పరిగెట్టు, నడు, పాక్కుంటూ వెళ్ళు, కానీ వెళ్ళడం మాత్రం ఆపకు, ఫైనల్గా నువ్వు అనుకున్నది చెయ్యి.
హ్మ్. అది సూపర్. సూపర్.
అది దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం.
ఆహాహా! వండర్‌ఫుల్. ఈ ధనత్రయోదశి తిథికి, డబ్బు ఆకర్షణకి, లక్ష్మీదేవికి ఏంటి సంబంధం? ఆ రోజే ఎందుకు లక్ష్మిని ఆవాహన చేసుకోవాలి, పూజలు చేయాలి ఏంటి?
త్రయోదశి అనేటువంటి తిథి మనకి రెండు రకాలుగా కనబడుతూ ఉంటుంది. ధనత్రయోదశి, శని త్రయోదశి, ఇటువంటి వాటికి మనం చాలా ప్రాముఖ్యతనిస్తాం.
హ్మ్. అవును.
నిజానికి లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి రోజు ధనత్రయోదశి.
అచ్చచ్చా!
అలాగే Dhanvantari అమృత భాండాన్ని పట్టుకొచ్చినటువంటి రోజు ఆ రోజు కాబట్టి దానికి అంతటి ప్రాశస్త్యం.
ఓహ్! ఓకే.
శనేశ్వరుడు జన్మించినటువంటి తిథి కాబట్టి త్రయోదశికి ప్రాశస్త్యం. శనివారం త్రయోదశి వచ్చినప్పుడు, అలాగే దీపావళి ముందు రోజు త్రయోదశి వచ్చినప్పుడు వాటిని విశేషించి మనం చేసుకుంటూ ఉంటాం.
ఓకే.
త్రయోదశి తిథికి అధిదేవత అంటే జ్యోతిష్ శాస్త్రంలో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిదేవత ఉన్నాడు. పాడ్యమికి అగ్ని, విదియకి బ్రహ్మదేవుడు, తదియకి పార్వతి.
హుహు.
అలా త్రయోదశి తిథికి మన్మధుడు అధిదేవత.
ఓకే.
మన్మధుడు అంటే మనసుని మధింపజేసేటువంటి వాడు.
ఓకే.
అందుకని ఆయన యొక్క వలలో పడకుండా, ఆయన యొక్క మాయలో పడకుండా మమ్మల్ని కాపాడు అనేటువంటి ఉద్దేశంతో కూడా త్రయోదశికి సంబంధించినటువంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకించి ఈ ధనత్రయోదశి, ఈ శని త్రయోదశుల రోజున ఆయా దేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకే ప్రాధాన్యత.
ఓకే. ఓకే.
ఆమె ఉద్భవించింది కాబట్టి ఇప్పుడు ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీ పుట్టినరోజు నాడు విష్ చేస్తే మీరు ఎలా ఆనందిస్తారో అలాగే ఆమె ఆవిర్భవించినటువంటి రోజు దాన్ని గుర్తుంచుకొని అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే ఆమె యొక్క అనుగ్రహము చాలా శీఘ్రంగా ఉంటుంది.
అచ్చచ్చా!
ఇప్పుడు అందుకనే కదా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మనం ఏం చేస్తాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్తాం.
ఓకే. ఓకే. అవును.
మరి ఆయన ఆవిర్భవించినటువంటి రోజు కదా, అందుకని వాటికి ప్రాముఖ్యత ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.